ఆ ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికలు కదా, ఇక ఈ నెల పద్నాలుగు తారీఖు అయితే తెలిసిపోతది ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారని. ఇవాళ పోలింగ్ ఎట్లా జరిగిందో చూద్దాం. పరో పరైతే ఆడాడా ఎన్నికలు ఉల్లంఘించిర్రని మన M L A Beerla Ilaiah, Wyra M L A Maloth Ramadasu, Dornakal M L A Ramachandra నాయకుల మీద కేసు నమోదు చేసిరట మధురానగర్ పోలీసుల. ముచ్చటేందో పురా తలుసుకుందాం పరి.
డిలీట్ కానీ డిలీట్ కాలేదు. మన కొత్త లెటర్ వస్తుంది, డిలీట్ చేసాం. నిన్న కూడా కొన్ని ఇచ్చింది కదా. ఇప్పుడు మహిళలు చెప్ప
సార్ మనీలో పెడదాం.
మన కర్నూలు రాలే.
కాళ్ళు నొప్పి ఉంది అనుకో, నడవని కాదు, నేను ఆటోలో తీసుకో. ఆల్రెడీ వచ్చేసాం. ఇంకో బండి తెప్పిస్తున్నా.
పోలింగ్ బూతుల కాడ ఓటర్లను ప్రలోభాలకు గురి చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య రూల్స్ అతిక్రమిస్తే కాంగ్రెస్ నేతలను పట్టించుకుంటలేరు అధికారులు అనుకుంటా పొద్దున గరమయ్యారు కదా జనాలు. రహమత్ నగర్ పోలింగ్ కేంద్రం కాడ కూసోని ఓటర్లతోటి మాట్లాడుకుంటా ప్రలోభాలకు గురి చేసిండు బీర్ల ఐలయ్య. ఇక ఓటు లేని వ్యక్తులు పోలింగ్ కేంద్రాల కాడ ఎందుకు ఉండాలని విమర్శించిర్రు ఓటర్లు. కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద ఇక కేసు అయిందన్నట్టు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ఎన్నికల కోడ్ ఉల్లంఘించిరని Aleru M L A Beerla Ilaiah, Wyra M L A Maloth Ramadasu, Dornakal M L A Ramachandra నాయకుల మీద కేసు నమోదు చేసిర్రు మధురానగర్ పోలీసులు.